సార్, మీరు ప్రధానంగా ప్రస్తావించినటువంటి పరిస్థితి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో మూలాలు ప్రత్యేకంగా హైదరాబాద్ నుంచి వచ్చారన్న మాట మీరు ప్రస్తావించారు. నిజంగా ఎక్కడో చైనా దేశంలో చదువుకున్నటువంటి ఎంబీబీఎస్ చదువుకుని డాక్టర్ చదువుకున్నటువంటి వ్యక్తి ఇక్కడ రాజేంద్ర నగర్ ఇక్కడ పనిచేస్తున్నటువంటి పరిస్థితి కనిపించింది సార్. తనే ఇదంతా కూడా సప్లై చేశారని చెప్పేసి నిఘా పెట్టినటువంటి నిఘా వర్గాలు ఇక్కడ ఏరోప్లేన్ కావచ్చు, శంషాబాద్ కావచ్చు, రైల్వే స్టేషన్ కావచ్చు, ప్రతి ఒక్క ప్రాంతాల్లో ప్రతి ఒక్క నిన్న మొన్న దాదాపు అన్ని పోలీస్ స్టేషన్లు, ఆర్పిఎఫ్లు, సెంట్రల్ బలగాలంతా కూడా చాకచక్యంగా తనను పట్టుకొని ఒక్క ఢిల్లీలో జరిగింది కానీ 3-4 చోట్ల జరిగేది ఉంది మనం ఆపినటువంటి పరిస్థితి ఉండదు సార్. తెలంగాణ రాష్ట్రానికి ఇక్కడ తిండి తింటూ ఇక్కడ చదువుకొని లేదంటే వేరే రాష్ట్రాల నుంచి ఆ టెక్నాలజీ ఎలా సార్ మనకు అంతు చిక్కనటువంటి ప్రశ్నగా కొంతవరకు ఉన్నా కూడా యాజ్ ఏ సైబర్ టెకీగా మీరు ఇంత లేటెస్ట్ టెక్నాలజీ మనం బతుకుతున్నా పక్క నుండి కూడా తెలియకుండా ఓన్లీ ఆన్లైన్ ద్వారానే మాత్రమే చెప్తారట తను కూడా. ఇంత టెక్నాలజీ ఎక్కడి నుంచి సార్ యాక్సెస్ ఎవరిస్తారు ఇదంతా?
మనకి డార్క్ వెబ్ లో కానివ్వండి, కొన్ని మెసేజింగ్ సర్వీసెస్, సిగ్నల్ లాంటి వ్యవస్థలు కొన్ని అవుట్ సైడ్ the country, ఆ సర్వర్స్ ఇండియాలో ఉండవు కాబట్టి సెక్యూర్ సర్వర్ లైన్ ద్వారా వాళ్ళు మెసేజ్లు చేసుకోవటం, కాళ్ళు మాట్లాడుకోవటం, ఈ యొక్క పాత ఎప్పుడో గుజరాత్లో జరిగిన రయోట్స్ వీడియోలు చూపించి ప్రవోక్ చేయటం, వాళ్ళని బ్రెయిన్ వాష్ అంటం కంటే ఇక్కడ ఉండే ప్రజలు బ్రెయిన్ వాష్ ఏంటండి, ఇక్కడ ఉండే ప్రజలు ఇక్కడ తింటూ బ్రెయిన్ వాష్ చేసినంత మాత్రాన్ని మారిపోతాడా? అదేమన్నా ఇంజెక్షన్ ఇచ్చి తీసుకుని వెళ్ళడానికి వాడు చెప్తుంటే నీ బుద్ధి ఏం పోతుంది?
ఓకే,
నువ్వు పుట్టిన భూమిని నువ్వే నాశనం చేసుకుంటావా? ఇక్కడ చదువుకొని ఇక్కడ తిండి తింటూ. సో ఈ రకంగా నేను చెప్తున్నా కదా, అది వాళ్ళకే ఉండాలి. ఎవరైతే దీనిలో జాయిన్ అవుతున్నారో, ఈ టెర్రరిజంలోకి వెళ్ళి ప్రజలను చంపే ఈ యొక్క ఈవిల్ మోటివ్ని తీసుకొని వెళ్తున్నారో వాళ్ళు ఎప్పటికీ గెలవరు. వాళ్ళ నాశనాన్ని వాళ్లే కోరుకుంటున్నారు. అది మనం పక్కన పెడితే మెయిన్ గా మనం ఈ యొక్క పాయిజన్ కలిపి ప్రసాదాల్లో కానివ్వండి, లేదంటే వీటిల్లో చేయాలనుకున్న ప్లాను వాడిని పట్టుకున్నామని మనం అనుకుంటున్నాం. వాడికి ఇంకా చాలా మంది ఇంకా అబ్స్కాండింగ్ ఉన్నారు.
ఓకే,
ఇంకా చాలా చోట్ల కొంతమంది దీనిలో ఇలా చేయొచ్చు అనే ఐడియా వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అవును.
సో ఫ్యూచర్ లో టెంపుల్స్ కానివ్వండి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. రెండోది ఏంటంటే, నేను ప్రజలకి నా రీసెర్చ్గా నేను చెప్పేది ఏంటంటే, చాలా మంది అవుట్ సైడర్స్ మన దేశానికి సంబంధించిన వాళ్ళు కాదు, డెలివరీ ఎగ్జిక్యూటివ్ లాగా తిరుగుతున్నారు.
ఓకే. ఓకే.
వాళ్ళల్లో కూడా స్లీపర్ సెల్స్ ఉండి ఉండొచ్చు. అది బంగ్లాదేశ్కి సంబంధించిన వాళ్ళు. నేను గురించి ఇంతకుముందు నేను కార్పొరేట్ల గురించి చెప్పా. ఇలాంటి వాళ్ళు ఒక డెలివరీ ఎగ్జిక్యూటివ్గా కూడా ఉండొచ్చు. ఆ డెలివరీ చేసేటప్పుడు ఒక ఇంజెక్షన్ ద్వారా ఏదైనా, ఇప్పుడు ఒక చంపడానికే కాకుండా మనం చూసినట్లయితే కొంతమంది డాక్టర్లు ఈ యొక్క ఆడవాళ్ళకి పిల్లలు పుట్టకుండా చేసిన ఆపరేషన్లు, ఒక హిందూ సంబంధించిన వాళ్ళు అంటే వాళ్ళ ప్రాపగండా ప్రకారం వీడు వచ్చాడు అంటే వీడు ఎట్టకొట్టి సావాలని చెప్పి వాడిని చంపేసిన సంఘటనలు ఆపరేషన్ టైంలో కూడా జరిగిన సంఘటనలు కూడా చాలా రిపోర్ట్ అయినాయి.
ఓకే. అవును. చేసిన. అవును.
అలాగే హిందూ సంబంధించిన పిల్లల్ని టార్గెట్ చేయటం కానివ్వండి, నిన్న ఎవరు బండి సంజయ్ గారు ఎవరో చెప్తున్నారు కదా, నిన్న ఏది ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి.
అవును. అవును.
వీటిలన్నిటితో ప్రజలు అప్రమత్తం ఉండాలి. మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏడ తిరుగుతున్నారు, ఆడపిల్ల కానీ మగపిల్ల కానీ పిల్లడు కానివ్వండి, దీని మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉంది. స్కూల్స్ నుంచి డైరెక్ట్ ఇంటికి వస్తున్నారా, వేరే ఎక్కడికన్నా పోతున్నారా అనేది చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది చాలా చిన్న ఇష్యూ కాదు, చాలా పెద్ద ఇష్యూ ఇది. ఇది ఒక స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్లో ఇది ఒక యుద్ధం అనేది జరుగుతుంది. మీకు కనపట్లేదు, మనం యుద్ధం మధ్యలో ఉన్నాం. మనం యుద్ధం మధ్యలో ఉన్నాము. మనం అనుకుంటున్నాం ఏంటంటే యుద్ధం అంటే మనకి ఎదురుగా కత్తులను గన్నులు తీసుకుని రారు, ఈ రకంగా మన ఫ్యామిలీస్ ని ఈ రకంగా ఇది చేస్తూ ఉన్నారు. అప్పుడు కొంతమందిని చంపుకుంటా ఒక ప్రాక్సీ వార్ చేస్తూ ఉన్నారు. వీటిలన్నింటినీ ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ ప్రసాదాలు బయట తిన్నప్పుడు కానివ్వండి, ఇవి కానీ, అంటే ఇప్పుడు టెంపుల్స్ లో జాగ్రత్త ఇన్ the sense అక్కడ ఉండే మేనేజ్మెంట్స్ కానివ్వండి, అక్కడ ఏ స్టాఫ్ వర్క్ చేస్తున్నారు, ఎక్కడ ఉన్న వాళ్ళు వర్క్ చేస్తున్నారు, వేరే దేశాల నుంచి వచ్చిన వాళ్ళు ఎవరన్నా అక్కడ వర్క్ చేస్తున్నారా, వెస్ట్ బెంగాల్ కానివ్వండి, యూపీ నుంచి వచ్చిన వాళ్ళు ఎవరన్నా వర్క్ చేస్తున్నారా లేదా అనే ఒక రావాల్సిన అవసరం ఉంది. ప్రతి చోట ఇవి ఒక జ్ఞానంతో ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి వాటికి ఇలాంటి స్లీపర్ సెల్స్ అందరికి, ఎందుకంటే లక్షల్లో ఇట్లా బయట దేశాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు మన దేశంలో. ఒకటేసారి 100-200 పైన మందికి ఒక స్లీపర్ సెల్స్ కి ఒక మెసేజ్ వచ్చి ఫలానా రోజుని ఇలా చేయండి అన్నప్పుడు ఒకడు ట్రైల్ పట్టాలు ఒకటి తీసి ఎయిర్పోర్ట్ల పైన స్పూఫింగ్ అటాక్ ఒకటే రోజు జరిగి, బ్లాస్ట్లు ఇండియా మొత్తం బ్లాస్ట్లు జరిగి, ఒకటేసారి ఈ యొక్క విషం అన్ని చోట్ల కలిపి తలా ఒకడు ఒక్కొక్క పని చేస్తే కనుక ఇండియా అతలాకుతలం అయిపోద్ది, అది పెద్ద అటాక్ అవుద్ది. సో ఇలాంటి అన్నింటినీ మనం మనసు ఇలాంటి జరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. మెయిన్ గా గవర్నమెంట్ లో ఉన్న సర్వెంట్స్ కానివ్వండి, ఆ టెంపుల్ పాలక మండలి కానివ్వండి, ఎవరైనా సరే కాస్త బుర్ర పెట్టి ఆ ఏసీ కార్లలో తిరగటమే కాకుండా అక్కడ ఏం జరుగుతుంది అనేది గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసి చూడాల్సిన అవసరం ఉంది. ఎంత చెప్తున్నా కూడా దున్నపోతుల్లాగా చాలా చోట్ల నిద్రపోతూ ఉన్నారు. ఆ ఏసీ కారులో తిరగటం తప్పితే పనులు ఏం చేయట్లేదు. సో ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయండి. ఫండ్స్ కూడా ఎక్కడికి వెళ్తున్నాయి ఏంటి అనేది వాటి లెక్కలు అవన్నీ చూడాల్సిన అవసరం ఉంది. గవర్నమెంట్లకు కూడా ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందనేది చెప్తున్నాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.